హాయ్ హలో నమస్తే, గుడ్ ఈవినింగ్ వ్యూవర్స్, నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక ఈరోజు మన టాపిక్ ఏంటంటే పుప్పాల రజని. మనం మొన్న వీడియో చేసినాం కదా, నిజంగా ఈయన చరిత్ర ఏంది, ఈయన కథ ఏంది, ఈయన మొత్తం బట్టబాయిలు చేసినాం కదా. అసలు వాస్తవానికి నిజంగా ఈయన teenmaar mallanna ఎందుకు పగబట్టిండు, నిజంగా టీం గురించి ఎందుకు చండాలంగా మాట్లాడుతుండంటే అసలు వాస్తవానికి నేను వాస్తవాలు చెప్తా. ఎందుకంటే ఈయన ఏది ఒక్కో రోజు నిజంగా ఏం కంటెంట్ లేనప్పుడు ఏం చేస్తారంటే ఈ teenmaar mallanna ఫేస్బుక్ తీసుకొని, లేకపోతే teenmaar mallanna ట్విట్టర్ తీసుకొని కింద వచ్చే కామెంట్లు చదువుతూ ఉంటాడు. ఈయనకి ఇదే టైంపాస్ అన్నట్టు. ఎందుకంటే మల్లన్న ఫోటో పెడితేనే ఈయన వ్యూస్ వస్తాయని ఆయనకు కూడా తెలుసు అన్నట్టు. నేను చెప్పిన ఆ రోజే teenmaar mallanna తీన్మార్ మల్లిగాడు మల్లిగాడు అంటే గాడ్ అంటే నిజంగా నీకు దేవుడే. ఎందుకంటే నా మల్లన్న ఫోటో పెట్టుకుంటేనే ఈ మల్లన్న ఫోటో పెట్టుకుంటేనే నీకు 4 వ్యూస్ వస్తాయి, 4 సబ్స్క్రైబర్స్ వస్తారని ఆ రోజు కూడా చెప్పిన, ఈ రోజు కూడా చెప్తున్నా. నువ్వు బంద్ చేసినా చెప్తున్నా. ఎందుకంటే నువ్వు ఏదో పూనకం వచ్చినట్టు ఊగి చెప్పంగానే ఎవరో భయపడి ఇక్కడ వీడియోలో ఎవడో బంద్ చేయడు. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా గంతే అని నేను మొన్న నీ భాగవతం మొత్తం బయట పెట్టినా. ఎందుకంటే నువ్వు చిన్న కాలువ తీస్తే నేను జేసీ బట్టి తీసే రకం. నువ్వేం చేస్తాను, ఏం కథ, నువ్వు ఎవరెవరిని బ్లాక్మెయిల్ చేసినావు. నిజంగా మా టీములు ఇప్పుడు ఈ teenmaar mallanna టీములను కూడా ఎంతమందికి ఎట్లా ఎట్లా బెదిరింపులు చేసినావు, ఏ విధంగా చేసినావు, నువ్వు ఎవరెవరిని జైలుకు పంపించినా అని చెప్పుకుంటున్నావు ఎక్కడెక్కడ అన్నది మనకు తెలుసు. నువ్వు చెప్పు తినకపోతే ఏం చేస్తావు అన్నది కూడా తెలుసు. నువ్వు అసలు నీ కథ ఏందన్నది కూడా తెలుసు. అసలు వాస్తవానికి చెప్పాలంటే ఇలా నాన్న పుప్పాల సమ్మయ్య, ఇలా నాన్నగారు రిటైర్డ్ టీచరు పుప్పాల సమ్మయ్య. teenmaar mallanna ఎజెండా నచ్చి, teenmaar mallanna సిద్ధాంతం నచ్చి నిజంగా teenmaar mallanna టీములనే పనిచేసిండు కొన్ని రోజులు. ఇది వాస్తవం కాదా? ఈరోజు ఈయన ఈ నిజంగా ఇలా సొంత నాన్ననే ఇప్పుడు teenmaar mallanna టీంలో పనిచేసినప్పుడు ఈయన teenmaar mallanna టీంలో తిరగబడడానికి కారణం ఏంటంటే నిజంగా ఈయన teenmaar mallanna టీంలోకి రానియ్యలేదో, లేకపోతే ఈయన teenmaar mallanna ఫోటో పెడితే వ్యూస్ అయితే ఎక్కువ వస్తుందనే అంత మాత్రమే తప్పితే ఈయన teenmaar mallanna గురించి నిజంగా ఈయన ఏదో బగ్గా తెలిసిన వ్యక్తి కాదు. మనం తెలుసుకున్న విషయాలు అవి. ఏదో అడ్డమైన వాగుడు వాగుతాడు కానీ గురించి ఎందుకని చాలామంది అన్నారు. కానీ చెప్పాలి కదా. ఇప్పుడు 4 కామెంట్లు పెట్టంగానే నాకు కామెంట్లు పెట్టిర్రు, నేను చేసిన వీడియో కట నన్నే తిడుతూ కామెంట్లు పెట్టిర్రు అని పెడుతుండ్రు. అలా వచ్చినాయి 4 కామెంట్లు, అలా వచ్చినాయి 4 కామెంట్లు కూడా నువ్వు ఛానల్లో కామెంట్లు కూడా చదువుతున్నావు అంటే నీకేం పని పాట లేకున్నావు అని అర్థం. ఈ అర్థం చేసుకోవాలి నువ్వు ఎంత పని పాట లేకున్నావు అన్నది. అందుకే నువ్వు ఏ పాట అయినా కానీ ప్రభుత్వం మీద కొట్లాడాలి, వ్యక్తులపైన కాదు. సరే ఇప్పుడు teenmaar mallanna లేకపోతే ఎమ్మెల్యేనో ఎంపీనో ఇప్పుడు అయినాక కొట్లాడు, అది తప్పులేదు. కానీ వ్యక్తిగతంగా మల్లిగాడు ఆడు ఈడు కంతలు ఉబ్బినాయి గారా బగ్గ తాగుతున్నావు అంటాడు ఈయన మాటలు. లేకపోతే మీ టీం ఏందన్నది తెలుసు, మీ కథ ఏందన్నది తెలుసు, ఏం దందాలు చేస్తున్నారు టీం ఏమన్నా కష్టపడి పని చేసుకుంటారు. ఎవరో ఒక రూపాయి ఉన్నా కూడా ప్రజా సేవ కోసం, ప్రజల కోసం ప్రజాసేవ చేస్తారు. అది అర్థం చేసుకోకుండా ఏ నీ వరంగల్ని చేసిండు కదా, మొన్న చెప్పిన కదా, ఒక బిడ్డకు నిజంగా హార్ట్ అటాక్ వస్తే 3 లక్షల రూపాయల వరకు హాస్పిటల్ బిల్ వేస్తే 20,000 రూపాయలతో బయటకు వెళ్ళగొట్టిండని, బయటకు తీసుకొచ్చినని. అటువంటి కార్యక్రమాలు చేయి, నువ్వు చేస్తే నీకు ఏర్పడుతుంది teenmaar mallanna అంటే ఏంది, నిజంగా teenmaar mallanna టీం అంటే ఏంది అన్నది. ఏదో వాగడం కాదు.
దయచేసి మిత్రులారా, ఇలాంటి ఫేక్ జర్నలిస్టులను నిజంగా కెమెరా ముంగటికి వచ్చి ఏది పడితే అది వాగడం, మనం చెప్పినాం ఒక్కొక్క పెద్ద పెద్ద జర్నలిస్టులు పెద్దోళ్ళు అనుకుని ఊహించుకొని వీళ్ళకి ఊహించుకొని నిజంగా నాలుగు కామెంట్లు నలుగురు సబ్స్క్రైబ్ చేసుకోగానే పెద్దగా ఊహించుకొని నేను ఆన్ బండారం బయట పెడతా, ఈయన బండారం బయట పెడతా, ఎవరి బండారం ఏం బయట పెట్టలేవు. నువ్వు ఎన్ని ఎంక్వైరీలు చేసినా నేను నా గురించి కూడా ఇదే తెలుసుకుంటావు. లాస్ట్కి నేను చేయలేవురా, మనం ఎన్ని ఎంక్వైరీలు చేసినా వేస్ట్ అని. నిజాలు మాట్లాడితే ప్రజలు నమ్ముతారు. నీకు 1,00,000 మందిని నువ్వు చెప్పినా చూసేవాళ్ళు ఉన్నారు, కానీ నిజంగా వాళ్ళు నిజంగా నీకు నమ్ముతారని నమ్మకం లేదు. చూడడం వేరు, నమ్మడం వేరు. ఎందుకంటే వాళ్ళ ఆనందం కోసం వాళ్ళు చూస్తూ ఉంటారు. ఏదో నువ్వు నాలుగు మాటలు చెప్తున్నావు కదా, ఏదో చెవుకు మంచిగా అనిపిస్తున్నాయి కదా అని వింటారు, అంతే తప్పితే నువ్వు చెప్తే ఏదో నిజం ఉందని కాదు. అది కూడా ఒక మల్లన్న వీడియోస్ మాత్రమే చేస్తే నీకు వీడియోస్ వ్యూస్ వస్తాయని కూడా తెలుసు. వ్యూస్ కోసమే, సబ్స్క్రైబర్స్ కోసమే ఇలాంటి డ్రామాలు చేస్తూ ఉంటావు నువ్వు. నీ దందా అయింది, నీ కథ ఏంది అనేది చాలామందికి చెప్పినా ఇంకా కూడా ముందు ముందు తీసే ప్రయత్నం చేస్తా. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.